అందరికీ నమస్కారం అండి. నేను మీ కాగడా వినయ్ మాట్లాడుతూ ఉన్నాను. సెప్టెంబర్ నెల పన్నెండవ తారీఖు నాడు నర్సీపట్నం BC హాస్టల్లో పదమూడు సంవత్సరాల రొంగలి హాసిని అనే ఒక అమ్మాయి చనిపోవడం జరిగింది. హాస్టల్లో చదువుతున్న అమ్మాయి, ఆ అమ్మాయికి అనారోగ్యంగా ఉందని అనకాపల్లి డిస్టిక్ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది, కడుపు నొప్పితో ఉన్నది అని. సరే, అక్కడ ఏం జరిగిందో ఎలా జరిగిందో మొత్తానికి అమ్మాయి శుక్రవారం నాడు సెప్టెంబర్ పన్నెండో తారీఖు నాడు చనిపోవడం జరిగింది. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే, ఆ అమ్మాయి నిజంగా కడుపు నొప్పితో చనిపోలేదు, పాము పొడవటం వల్ల, ఆ అమ్మాయి హాస్టల్లో పాము కుట్టడం వల్ల అమ్మాయి చనిపోయిందని, ఈ కేసుని తారుమారు చేయటంలో వార్డెన్స్ అసోసియేషన్ సెక్రటరీ నారాయణరావు పాత్ర చాలా ఉందని వినికిడి ఉంది. ఎందుకంటే ముత్యాలమ్మపాలెంలో తానము కాలేజ్ మా హాస్టల్ స్టూడెంట్ చనిపోయిన విషయంలో కూడా ఈ నారాయణరావు హ్యాండే ఉంది. ఆ కేసు అటు ఇటు మ్యాజిక్ చేయడంలో సేమ్ ఇదే నారాయణరావు ఈ కేసులో కూడా ఉన్నట్టు ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈయనే ప్రతి ఒక్కరిని మేనేజ్ చేశాడని, ఈ రొంగలి హాసిని అన్న అమ్మాయి పాము కాటుతో చనిపోతే కడుపు నొప్పితో చనిపోయిందన్న ఆ విషయాన్నే బయటికి వచ్చేలాగా చేశాడని నారాయణరావు మీద ఆరోపణలు ఉన్నాయి. దీని మీద కలెక్టర్ గారిని, పోలీసు ఎస్పీ గారిని కూడా పిటిషన్ వేయడం జరిగింది. కొంతమంది ప్రజా సంఘాల వాళ్ళు ఈ బాడీని, అమ్మాయి తాలూకా బాడీని రీపోస్ట్ మార్టం చేయాలని పిటిషన్ వేస్తున్నట్టు తెలిసింది ప్రజా సంఘాల వారు. చూద్దాం, ఏదేమైనా ఈ అవినీతి పడే నారాయణరావు మీద అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? జిల్లా అధికారులు అంటే ఒక బీసీ వెల్ఫేర్ ఆఫీసర్లో కానీ కలెక్టర్ కానీ ఎందుకు నారాయణరావు మీద చర్యలు తీసుకోవట్లేదు? అంటే స్థానికంగా నాకు అందరూ తెలుసు అంటూ అందరినీ బ్లాక్మెయిల్ చేయటం వల్ల, లేకపోతే ఆర్థికంగా అందరినీ కూడా మేనేజ్ చేస్తున్నాడా? పిల్లల తాలూకా సేఫ్టీ లేకుండా చూస్తున్న ఈ నారాయణరావు మీద అధికారులు వెంటనే చర్య తీసుకొని సస్పెండ్ చేయాలనే డిమాండ్ కూడా ఉంది. ముఖ్యంగా ఈ రొంగలి హాసిని అనే అమ్మాయి తాలూకా బాడీని పోస్ట్ మార్టం చేయడానికి పిటిషన్లు కూడా కూడా ప్రజా సంఘాల వారు కలెక్టర్కి, పోలీస్ కమిషనర్కి ఇస్తూ కోర్టులో కూడా పిటిషన్ వేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీ దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు మళ్ళీ మీ దగ్గర తీసుకొస్తాను. మీ కాగడా వినయ్, నమస్కారం.